సార్వత్రిక ఎన్నికల్లో పరాజయం తప్పదనే ఆక్రోశంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై దాడికి పాల్పడ్డారని విశాఖపట్నం లోక్సభ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్న డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి అన్నారు. జగనన్న ఆదర్శ పాలనలో రాష్ట్రం పురోభివృద్ధి చెందిందని, అది చూసి ఓర్వలేక ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయని ఆమె పేర్కొన్నారు. విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలో పార్టీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే vasupalli ganesh kumarతో కలిసి ఆమె పర్యటించారు. ఈ సందర్భంగా సరస్వతి పార్క్ వద్ద జరిగిన సమావేశంలో మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ దుందుబి మోగిస్తుందని, తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని ఆమె జోష్యం చెప్పారు. స్థానిక శాసనసభ సభ్యులు vasupalli ganesh kumar తన నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దారని ఆమె కొనియాడారు. నియోజకవర్గంలోనూ రాష్ట్రంలోనూ జరిగిన అభివృద్ధి పనులు చూసి ప్రజలు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని ఆమె కోరారు. ఎప్పుడూ ప్రజలతో ఉండే వాసుపల్లి హ్యాట్రిక్ సాధించాలని, ఆ బాధ్యత ఇక్కడ ఓటర్ల మీదే ఉందని ఆమె అన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే రాష్ట్రం 100 ఏళ్లు సుభిక్షంగా ఉంటుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. పార్టీ అధ్యక్షులు కోలా గురువులు సహా వివిధ విభాగాల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంటే అది ప్రజా పరిపాలన. ప్రజలకు ఏం కావాలో దాన్ని అందించే కార్యక్రమే ఈవేళ ప్రభుత్వం తీసుకొని ప్రజలకు మరింత చేరువగా ఉండి వాళ్ళ సుఖ సంతోషాలే ఈవేళ జగనన్న పరిపాలన. అటువంటి దానిలో ఈరోజు చూస్తూ వెళ్తుంది ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా ఈవేళ జగనన్న జగనన్న అనే మాట వస్తుంది. కడుపులో ఉన్న బిడ్డ దగ్గర నుంచి మరి స్కూల్లో జాయిన్ అయిన పిల్లల దగ్గర నుంచి ఈ రోజు కాలేజీలు పంపిస్తున్న మన పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిలో కూడా అక్క చెల్లెమ్మకి ఈవేళ సున్నా వడ్డీ రుణాలు వచ్చాయన్నా, ఆసరా వచ్చిందన్నా, చేయూత వచ్చిందన్నా, అంతేగాని మరి అనేక 45 సంవత్సరాలు దాటిన ప్రతి అక్క చెల్లెమ్మకు ఈ 4 సంవత్సరాలు 10 నెలల్లో 90,000 రూపాయలు నేరుగా వారి ఆ ఖాతాలో వచ్చాయన్నా, మరి ఇటువంటి కూడా కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, ప్రాంతాలు చూడలేదు, పార్టీలు చూడలేదు. ఎవరైతే అర్హత ఉందో వాళ్ళందరికీ ఇచ్చే కార్యక్రమంగా ఈరోజు జగనన్న తీసుకుని వస్తున్నారు. దీన్ని ఓర్వలేకపోతున్నారు. ఈ రోజు బస్సు యాత్ర చేస్తూ వస్తున్న జగనన్నకి అడుగడుగున ప్రజా నీరాజనం, ప్రజా నీరాజన పడుతున్న అక్క చెల్లెములు, ప్రజలు, తమ్ముళ్ళు, యువత, ఈ రోజు అన్ని వర్గాల వారు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి వెళ్తున్న వారిని ప్రతిపక్షాలు గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. మా కోటము ఖాయమనుకుని వాళ్ళు మరి దాన్ని ఏం చేయాలో రోజుగా మరి భౌతిక దాడులు చేస్తున్నారు సిగ్గు విడిచి. దాన్ని మనమందరం మనం చూస్తూ అట్లాంటి దాడులు సహించకుండా ఖచ్చితంగా రేపు జగన్ ఒకటే చెప్తున్నారు, మీకున్నది అన్ని పార్టీలు కలిసిన కూటమి బలం, ధన బలం, పెత్తందారి బలం. ఈ రోజు మాకున్నది నీతివంతమైన పాలన, ధర్మవంతమైన పాలన. ప్రజా దేవుళ్ళ గుండెల్లో ప్రతి ఒక్కరు కూడా ఇవాళ జగనన్న ఉన్నారనేది వాస్తవం అనే దాన్ని ఈ రోజు మనం రేపు ఓట్ల రూపంలో నిరూపించి ఖచ్చితంగా ఇవాళ ఆదుకోవాల్సిన అవసరం మనందరికీ ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడ అందరికీ కూడా ఒకే గొడుగులో చూసుకుని వచ్చిన గొప్ప వ్యక్తి. మరి అటువంటి వారిని అలాగే స్థానికంగా ఈరోజు మనకు అనేకమైన విశాఖపట్నం అంటే ఉత్తరాంధ్రకి గుండెకాయలాంటిది. మరి దాన్ని ఇవాళ రక్షించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. ఈ రోజు మన విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఎప్పుడైతే పరిపాలనా రాజధానిగా మనకు వస్తుందో ఖచ్చితంగా మన పిల్లల తాలూకా భవిష్యత్తు బంగారు బాట వేయడానికి మనకు అవకాశం ఉంటుంది. అటువంటి పరిపాలనా రాజధాని మనం అందరం కూడాను ఖచ్చితంగా రావడానికి మనందరి తాలూకా ఏకగ్రీవంగా మద్దతు తెలపాలంటే రేపు జరుగుతున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో ఇక్కడ స్థానికంగా శాసనసభ్యులైన vasupalli ganesh గారు అర్ధరాత్రి అపరాత్రి ఎక్కడ కష్టం ఉందన్నా మీకు పక్కన నిలబడే వ్యక్తి, ఈ రోజు అందుబాటులో ఉండే వ్యక్తి, ప్రత్యేకంగా ఈవేళ ప్రజా దర్బారు పెట్టి ప్రతి వార్డులో కూడా వచ్చి వారు స్వయంగా వారి తాలూకు యోగక్షేమాలు కనుక్కున్నారు. మరి అటువంటి నాయకుడు, అందుబాటులో ఉండే నాయకులు, అటువంటి వారికి అవకాశం ఇస్తే ఓటమి కూడా తెలియని నాయకుడు ఖచ్చితంగా ఈసారి హ్యాట్రిక్ కొట్టి మరి ఉన్నత స్థానానికి ఈరోజు వెళ్ళాలి. రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్ లో ఉండే విధంగా మనం పంపించేందుకు తప్పకుండా ఆయన గెలిపించాలని మీరందరూ కూడా పిలుపునిస్తున్నాను.
ఫోర్టిఫైడ్ సిటీగా మార్చగలిగే సత్తా మన ఝాన్సీ మేడం గారికి ఉంటుంది. మనం ఏదైతే పొల్యూషన్ అని చెప్పేసి బాధపడతా ఉన్నామో విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్, దాంతో మనకి ఇబ్బందులు లేకుండా పూర్తిగా శాశ్వతమైన పరిష్కారం అందించగలిగే ఛాన్స్ మనకి ఝాన్సీ మేడం గారి ద్వారా వస్తుంది. మరి ఏదైతే స్టీల్ ప్లాంట్ అమ్మేస్తారని చెప్పేసి అంటా ఉన్నారో దాన్ని ఆపించగలిగే సత్తా మన ఝాన్సీ మేడం గారి ద్వారా వస్తుందండి. ఈరోజు నేను చెప్తా ఉన్నాను మేడం, మన మేడం మన కొండం ద్వారా, సత్యనారాయణ ద్వారా, కోన శంకర్ ద్వారా, దిలీప్ ద్వారా, ఆనంద్ వారి ద్వారా, రవితేజ ద్వారా, రాము గారి ద్వారా, చిన్ని గారి ద్వారా, దశమంతుల గారి ద్వారా సుమారు ఎలాగైనా సరే ఒక 3 3000 నుండి 3500 మెజార్టీ తీసుకుని వస్తామని చెప్పేసి మీకు మేము ప్రామిస్ చేస్తా ఉన్నాం మేడం.